హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మనం kundalo chicken biryani ఎలా చేయాలో నేర్చుకుందాం. చాలా ఈజీ వేలో, చాలా టేస్టీగా, తొందరగా అయ్యేలా చూపిస్తాను. ర ఇంకెందుకు ఆలస్యం, రండి పదండి చేసుకుందాం. అయితే ఇప్పుడు నేను వన్ హాఫ్ కేజీ chicken అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి కొంచెము ఒక త్రీ స్పూన్స్ పెరుగు యాడ్ చేస్తున్నా. మంచి నీట్గా కడుక్కోండి చికెన్ని. త్రీ స్పూన్స్ అయితే పెరుగు యాడ్ చేసిన. మళ్ళీ ఒక టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మంచిగా కడుక్కున్న పుదీనా. పుదీనా ఎంత ఉంటే అంత బిర్యానీకి స్మెల్ బాగా వస్తుంది. మీ మీకు కావాల్సినంత వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. కాకపోతే పుదీనా ఉంటే బాగుంటుంది బిర్యానీలో. దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా కలిసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తొందరగా చేసుకునే వాళ్ళు తొందరగా కూడా చేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు కుండ పెట్టుకున్నాను గ్యాస్ పైన. ఇప్పుడు త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసిన. మీకు నెయ్యి ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, బిర్యానీకి నెయ్యి బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసిన. అయితే ఇంకో బౌన్లో పక్కకు బిర్యానీకి రైస్కి తాలింపు వేస్తున్నా. ఇది దమ్ biryani కదా, అందుకనే అటు సైడ్ నేను రైస్ ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు ఇట్లా రౌండ్గా ఆనియన్స్ కట్ చేసుకోవాలా. కట్ చేసుకొని ఆయిల్లో వేయించాలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇక్కడ నేను ఒక స్పూన్ ఆయిల్ వేసిన రైస్ కోసం. అందులో పచ్చిమిర్చీలు, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు కాబట్టి నేను ఎల్లిగడ్డలు ఎల్లిగడ్డలు కచ్చిపచ్చి దంచుకొని వేసిన. ఒక కరివేపాకు, బిర్యానాకు, ఒక ఇలాచి, ఒక లవంగాలు కూడా వేసుకోండి ఇందులో రైస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు. మనము biryani అన్నం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా చేసుకోవాలి. దీనికి రైస్ వన్ స్పూన్ సాల్ట్ వేసిన, మూత పెట్టుకొని ఎసరొచ్చేదాకా చూసుకోవాలా. ఇవి మంచి బ్రౌన్ వచ్చేదాకా ఇటు అటు రెండు అక్కలు చూసుకుంటూ చేసుకోవాలా. ఇప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసిన ఇది biryani మసాలా అన్నమాట. మీరు కావాలంటే ఏ బ్రాండ్ biryani మసాలా అయినా తీసుకోండి బయటది. ఇంట్లో నేను వన్ స్పూన్ వేసిన. ఇవి ఆనియన్స్ అయితే బ్రౌన్ అయితే అయినాయి. ఇప్పుడు తీసేసుకోవాలా ఒక ప్లేట్లోకి.
ఎసరైతే వచ్చేసింది మనకు. ఇందులో రైస్ వేసుకుంటున్నా. నేను బాస్మతి రైస్ చూపించాను కదా, బాస్మతి రైస్ హాఫ్ కేజీ తీసుకున్నాను. దాన్ని మంచిగా కడుక్కొని నానబెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు ఇందులో వేసేసిన. మనము రైస్ పెట్టుకునేటప్పుడు మిడిల్ వరకు పెట్టుకుంటాం కదా నీళ్ళు, అట్లనే ఇప్పుడు కూడా అంతే పెట్టుకోవాలి. కాకపోతే కొంచెం తక్కువ పెట్టుకోండి. biryani విడివిడిగా రావాలంటే వాటర్ మనం రైస్ పెట్టుకునే దానికంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. మొత్తం ఉడికేదాకా చూసుకోవద్దు రైస్. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఆయిల్ నుంచి మనం ఆనియన్స్ తీసేసినాం కదా, అదే ఆయిల్ ఇప్పుడు chicken ప్రిపేర్ మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న chicken ఇందులో వేసేసిన. మంచిగా కలుపుకొని మూత పెట్టేయాలి. మనం అప్పుడప్పుడు తీస్తూ కలుపుకుంటూ మళ్ళీ పెట్టేసుకోవాలి. ఇది కొంచెం మంచిగా కుక్ అయ్యేదాకా మధ్యలో ఇట్లా తీస్తూ కలుపుకోవాలి. ఇందులో ఏం వేయని అవసరం లేదు, ఆల్రెడీ biryani కి అందులో రైస్లో వేసేసినాం కదా, మళ్ళీ మనము కలుపుకునేటప్పుడు అన్నీ వేసేసినాం. అందుకనే జస్ట్ ఆయిల్ వేసి అందులో కుక్ చేసుకోవాలి అంతే చికెన్ని. ఇంతే, కొంచెము ఉడికేదాకా ఇట్లనే మధ్య మధ్యలో తీస్తూ కలుపుకోండి. మీకు మంచిగా ఉడికినట్లు అనిపిస్తే టెన్ మినిట్స్ అయితే పడుతుంది ఉడకడానికి. ఇప్పుడు రైస్ కూడా అవుతుంది. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే chicken ఉడకడానికి పడుతుంది. ఉడికేసింది కదా, మనకు ఉడికినట్లు అనిపిస్తే కొత్తిమీర వేసేసుకోండి మీదించి మీరు కొంచెం పుదీనా, కొంచెం మరీ ఉడికినట్లు కాకుండా రైస్ వేద్దాం. ఇప్పుడు కొంచెం మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, కొంచెం పలుకు పలుకు ఉన్నప్పుడే రైస్ని దించేసుకొని ఇందులో షిఫ్ట్ చేసేసుకోవాలి చికెన్లో. నేను ఎట్లా వేస్తున్నానో అట్లనే వేసేసుకొని, మీకు ఎక్కువ chicken ఉంటే ఇప్పుడు ఒక లేయర్ వేసిన కదా రైస్, మళ్ళీ దానిపైన chicken వేసుకోండి. తీసుకొని రెండు లేయర్ చేసుకోండి. నేను ఎక్కువ లేదు కాబట్టి ఒకటే లేయర్, కింద chicken పైన రైస్ అట్లా చేస్తున్నా. రెండు సార్లు అట్లా వేసుకోండి. దాని మీదకించి పుదీనా వేసుకొని మూత పెట్టేసుకోండి. పుదీనా కొంచెం కొత్తిమీర అయితే వేసిన నేను. మూత పెట్టుకొని ఇట్లా మనము డిషెస్ కింద స్టాండ్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా పెట్టుకోండి. ఎందుకంటే తొందరగా మాడకుండా కుక్ అవుతుంది biryani. అయితే కుండకు ఇంకా ఎక్కువ టేస్ట్ రావాలంటే మీరు పిండి ముద్దను ఇట్లా రౌండ్గా పెట్టుకోండి. నేను పెట్టలేదు, అయినా కూడా బాగా వచ్చింది. చాలా టేస్టీగా ఉందన్నారు పిల్లలు. చాలా బాగుంటుంది. మేము రెగ్యులర్గా చేసుకునే biryani. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.